రాష్ట్రంలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను నిరసిస్తూ వైఎస్ఆర్సీపీ చేపట్టిన కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని ప్రజా ఉద్యమంలా చేపట్టాలని పార్టీ ముమ్మిడివరం నియోజకవర్గ కోఆర్డినేటర్ మాజీ ఎమ్మెల్యే పొన్నాడ వెంకట సతీష్ కుమార్ పిలుపునిచ్చారు. శనివారం తాళ్లరేవు మండల పరిధిలోని పటవల గ్రామంలో కోటి సంతకాల సేకరణ, రచ్చబండ కార్యక్రమాలపై ఆయన పార్టీ శ్రేణులకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. తొలుత స్థానిక ఆంజనేయ స్వామి ఆలయంలో పూజలు నిర్వహించారు. అనంతరం పార్టీ సీనియర్ నేత బూరెల వెంకట్రాజు ఆధ్వర్యంలో పార్టీ మండల అధ్యక్షుడు కాదా గోవింద్ కుమార్ అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో పొన్నాడ మాట్లాడుతూ గ్రామంలో రచ్చబండ కార్యక్రమాలు నిర్వహించి వైద్య కళాశాలల ప్రైవేటీకరణపై కోటి సంతకాల సేకరణ ప్రజా ఉద్యమంలా చేపట్టి రాష్ట్ర గవర్నర్ దృష్టికి తీసుకువెళ్లాలన్నారు. అనంతరం పటవల గ్రామంలో నూతన కన్వీనర్గా కొప్పిశెట్టి వెంకట్ను నియమించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
రాష్ట్ర వైఎస్ఆర్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి గౌరవనీయులు ప్రియతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు కోటి సంతకాల సేకరణ, అలాగే రచ్చబండ కార్యక్రమం. మరి 17 కాలేజీలు ఏవైతే ఉన్నాయో ఈ 17 కాలేజీలు ఇప్పుడున్న ప్రభుత్వం, ఉమ్మడి ప్రభుత్వం ఏదైతే ఉందో అది మరి ప్రైవేటు పరం చేయాలనే ఆలోచన ఏదైతే ఉందో దాన్ని విరమించుకోవాలని సంకల్పంతో పెట్టిన ఈ కోటి సంతకాల కార్యక్రమం మరి విజయవంతం చేసేదానికి సొల్లంగి, సొల్లంగిపేట, అలాగే జీమేమవరం, పటవల, ఇవాళ ఇప్పుడు నాలుగో గ్రామం, ఇవాళ నాలుగో గ్రామంతో మరి పూర్తిగా నాలుగో ఈరోజు పెట్టిన షెడ్యూల్ ప్రకారంగా ఈ రచ్చబండ కోటి సంతకాల కార్యక్రమం పూర్తయింది ఈ రోజుతో. అలాగే ఈ కార్యక్రమం ఏంటంటే బడుగు బలహీన వర్గాలకు సంబంధించి ఇప్పుడు 17 మెడికల్ కాలేజీలు పేదలకి, బడుగు బలహీన వర్గాలకి హాస్పిటల్లో జిల్లాకు ఒక హాస్పిటల్ ఇవ్వాలనే ఉద్దేశంతో తలపెట్టిన మరి జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని కాలేజీలు నిర్మాణంలో ఉన్నాయి, కొన్ని కాలేజీలు ఆల్రెడీ ప్రారంభించారు. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఈవేళ మరి ఉమ్మడి ప్రభుత్వం ఏదైతే ఉందో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దీన్ని చాలా దుర్మార్గమైన రీతిలో మరి ప్రైవేటు పరం అంటే పీపీపీ అంటే మరి మూడు పీలు పద్ధతి, అంటే మూడు పీల పద్ధతి అంటే ప్రైవేటు పరం చేసేసి దీన్ని మరి ఒక కార్పొరేట్ సంస్థలకి కట్టబెట్టాలి, వాళ్ళ సొంత జేబులు నింపుకోవాలనే ఆలోచనతో పెట్టిన కార్యక్రమం ఏదైతే ఉందో దాన్ని తిప్పికొట్టేదానికి కోటే మరి సంతకాలు సేకరణ అనే కార్యక్రమం పెట్టడం జరిగింది. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు కూడా ఆలోచించాలి. ఇది రేపు 10వ తారీఖుతో ఇక్కడ మాకు కంప్లీట్ చేసుకుని మరి 22వ తారీఖుకి విజయవాడ మరి పార్టీ కార్యాలయానికి చేర్చడం, అక్కడి నుంచి గవర్నర్కి చేరే కార్యక్రమం ఇది. ఎందుకంటే ప్రజలే నిర్ణేతలు, విజయ నిర్ణేతలు, న్యాయ నిర్ణేతలు ప్రజలే కనుక ఆ ప్రజల మీద పెట్టి
ఏర్పాటు చేసిన రచ్చబండ కార్యక్రమంలో మా పటవల గ్రామ పంచాయతీలో నూతన కమిటీని కొత్తగా నియమించినారు. దానికి దానికి పటవాల గ్రామ అధ్యక్షులుగా నా కొప్పిశెట్టి వీరేంద్ర చేస్తున్నారు వెంకట్. మరి నన్ను నియమించినందుకు మన ముమ్మిడివరం మాజీ శాసనసభ్యులు పన్నాడు వెంకటేశ్వర కుమార్ గారికి, అలాగే మన పితాని బాలకృష్ణ గారికి, మన మండల అధ్యక్షులు కాదా గోవింద కుమార్ గారికి మన ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ పార్టీ ఇచ్చినందుకు, ఈ పార్టీకి మరి ఎప్పటి నుంచో కష్టపడుతున్నాను కాబట్టి నాకు లాస్ట్ బీసీసీఎల్ ఇచ్చినారు. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ పార్టీకి పట్టు ఎక్కువగా చేయాలని చెప్పి కష్టపడాలని చెప్పేసి మళ్ళీ మా శాసనసభ్యులు మరి పార్టీకి నన్ను కన్వీనర్గా ఇచ్చినందుకు, అలాగే పార్టీని గ్రామంలో మన ఏమైనా సమస్యలు ఉన్నా దానికి ఎక్కడున్నా సరే సమస్యలకి ముందుగా అటెండ్ అయ్యి దాన్ని సాల్వ్ చేస్తామని, అలాగే పార్టీని ముందుకే నడిపిస్తానని, ముందు నడిపిస్తానని తీసే.